Welcome to T P N news. Babu Jagjivan Ram ముప్పై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా నార్పల క్రాసింగ్ ఆఫీస్లో ఎంఆర్పీఎస్ సింగనమల నియోజకవర్గం ఇన్ఛార్జ్ రంగపురం పుల్లప్ప ఆధ్వర్యంలో ఘన నివాళులు. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి బాబు జగ్జీవన్ రామ్ ముప్పై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా శనివారం నాడు బాబు జగ్జీవన్ రామ్ బాబు జగ్జీవన్ రామ్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ సీనియర్ నాయకులు రంగపురం పుల్లప్ప మాట్లాడుతూ బాబు జగ్జీవన్ రామ్ ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు, భారత తొలి ఉప ప్రధాని, సమ సమాజ స్థాపనకు కృషి చేసిన కృషివలుడు అని వారు కొనియాడారు. రాజ్యాంగం అమలు కోసం చట్టసభల్లో పోరాటం చేశారని, బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం రాజ్యాంగంలో కల్పించిన హక్కుల అమలు కోసం కృషి చేశారు. కులరహిత సమాజం కోసం అహర్నిశలు పోరాటం కొనసాగించారు. బాబు జగ్జీవన్ రామ్ సామాజిక సంఘ సంస్కర్త అని వారు కొనియాడారు. అట్టడుగు వర్గాల అభ్యున్నతి, అణగారిన ప్రజల సమాన హక్కుల కోసం నిరంతరం పోరాటం చేసి స్వాతంత్ర సమర యోధుడిగా, సంఘ సంస్కర్తగా తన పరిపాలన దక్షతతో అఖండ భారతావనికి విశేష సేవలందించిన మన భారతదేశ మాజీ ఉప ప్రధాని డాక్టర్ బాబు జగ్జీవన్ రావుని ఆదర్శంగా తీసుకోవాలని, ఆయన ఆశయ సాధనకు కృషి చెయ్యాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సింగనమల ఇన్ఛార్జ్ ఎంఆర్పీఎస్ రంగాపురం పుల్లప్ప, నార్పల మండలం అధ్యక్షులు ఎస్వి రమణ, నార్పల మండలం వర్కింగ్ ప్రెసిడెంట్ మేకల రాజు, ఏపీ కుల్లాయప్ప, నార్పల బయ్యన్న, తుంపెర రమణయ్య, నారాయణ కేశపల్లి, ధన నారాయణ, కట్టెల రామాంజీ, నార్పల లక్ష్మణ, చిన్నకోట్ల శ్రీరాములు, తుంపెర రామాంజీ, తుమ్మెర మోహన్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.